హాయ్ అండి, నేను మీ సుప్రజాని. అందరూ బాగున్నారా? ఈరోజు నేను బ్రెజిల్ నట్ గురించి ఉపయోగాలు చెప్పబోతున్నాను. ఇప్పుడు బాదం, కాజు, పిస్తా పప్పుల్లాగానే బ్రెజిల్ నట్ కూడా ఒకటండి. అయితే దానివల్ల ఉపయోగాలు అనేవి చూద్దాము. ఇవి వచ్చేసి 100 గ్రాముల ప్యాకెట్ అండి. చూడండి ఎన్ని వచ్చినాయో. దీని కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుందండి. అయితే దానివల్ల ఉపయోగాలు చెప్పబోతున్నాను. బ్రెజిల్ నట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, selenium, protein, fibre, copper, magnesium, phosphorus, zinc, thiamine, vitamin E వంటి పోషకాలు శరీరానికి మేలు చేస్తాయి. అలాగనే ఇవి తింటే, ఈ నట్స్ తీసుకుంటే కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గి ఇన్సులిన్ సెన్సిటివ్ని మెరుగుపడుతుంది. అలానే మన శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ పోరాడడం వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులను నివారించడంలో కూడా ఈ బ్రెజిల్ నట్ అనేది మనకి సహాయపడుతుందండి. అలాగనే బ్రెజిల్ నట్ తీసుకుంటే బ్రెయిన్లో మనకి నరాల సెన్సిటివ్ అనేది హెల్త్ చాలా బాగుంటుంది. అలాగనే మన శరీరంలో జీవక్రియ మెరుగుపడుతుంది. అలాగనే మన శరీరంలో HDL, LDL అని కొలెస్ట్రాల్ ఉంటాయండి. అయితే చెడు కొలెస్ట్రాల్ అనేది బాడీలో నుంచి తగ్గిపోతుంది. అలానే T3 thyroid hormone గ్రంథి కూడా మనకి బాగా పనిచేస్తుందండి ఈ బ్రెజిల్ నట్ తీసుకోవటం వలన. అలాగనే ఈ బ్రెజిల్ నట్ని ఎలా తీసుకోవాలంటే పచ్చిగా మాత్రం తినకూడదండి. ఉడికించి లేదంటే రాత్రిపూట నానపెట్టుకొని 12 గంటల సేపు తినాలండి. స్నాక్గా కానీ ఇతర గింజలు, ఎండిన పండ్లు లేదా ట్రయల్ మిక్స్తో కలిపి తీసుకోవచ్చు. నేను చెప్పే సూచనలు ఉదాహరణకు మాత్రమేనండి. ఏమైనా చేయాలి, తినాలి అనుకుంటే పేషెంట్స్ డాక్టర్ గారిని సంప్రదించి తీసుకోవటం మంచిది. మీకు గనక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please subscribe me.